అమెరికాలో అసలు ఏం కన్ఫ్యూజన్స్ ఉన్నాయి? ఇప్పుడు మీరు అన్న ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అన్నారు.
Sir, okay. United States of America 50 సంయుక్త రాష్ట్రాలతో మరి 1789లో స్టార్ట్ అయ్యి ఇవాళ వరకు 240 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన అమెరికా దేశం. 1776 American War of Independence, 1789 first American president George Washington నుంచి ఇవాళ Donald Trump 2025 వచ్చేసరికి ఈ last 200+ years of American హిస్టరీలో ఎన్నడూ లేని విధంగా అమెరికా ప్రపంచ దేశాల్లో చాలా చోట్ల కాన్ఫ్లిక్ట్ జోన్ ఏరియాస్లో, ముఖ్యంగా రష్యా యుక్రెయిన్ నేపథ్యం, ఇజ్రాయెల్ ప్యాలెస్తీన్ నేపథ్యం, North Korea South Korea dispute నేపథ్యం, చైనా తైవాన్ డిస్ప్యూట్ నేపథ్యం, తర్వాత అమెరికాలో Donald Trump ప్రెసిడెంట్గా ముఖ్యంగా ఆయన మెక్సికోకి అమెరికాకి అంటే వాల్ ప్రపోజ్ చేయటము, ఇది బౌండరీ వాల్ అంతమందిలో ఎప్పుడూ లేదు.
అవును.
తర్వాత కెనడాతో కూడా, పైన ఉన్న ఉత్తరాన ఉన్న కెనడాతో కూడా Justin Trudeau Canadian prime మినిస్టర్తో కూడా అంత అంటే సత్సంబంధాలు లేకపోవటము.
okay. అవును. లేకపోవడం.
తర్వాత పనామా కెనాల్ అని, అది చాలా ఇంపార్టెంట్ కెనాలు. అది మనకి పసిఫిక్కి అట్లాంటిక్కి మధ్య దూరాన్ని తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రపంచ వర్తక వాణిజ్య వ్యాపారాల్లో 70% షిప్పింగ్ ద్వారా జరుగుతాయి.
ఓకే.
సో ఈ పనామా కెనాల్ సంబంధించి పనామా కెనాల్ని అవసరమైతే మనం కలుపుకొని వెళ్దాము అనే ఈయన చేసిన ఒక వ్యాఖ్యకి పనామా దేశం చాలా దాన్ని సీరియస్గా తీసుకొని రియాక్ట్ అయ్యి how could you do that, this is our country అన్న ఇవన్నీ ఈ నేపథ్యంలో ఇది అంతర్గత బాహ్య అంటే external issues, external security issues.
ఇవన్నీ. అవును.
Internal security అమెరికాలో ఉన్న మరి మన ఇంటర్నల్ మ్యాటర్స్లో చూసుకున్నప్పుడు అక్కడ ఉన్న ఇష్యూస్ ఏంటంటే illegal immigration into America from Canada and Mexico, from other countries. Other కంట్రీస్లో ఇండియా కూడా ఒకటి ఉంటాం.
అవును. కెనడా, మెక్సికో, ఇండియా.
ఇండియా నుంచి రీసెంట్గా పెద్ద ర్యాకెట్ బస్ట్ అయింది.
అవును.
గుజరాత్ నుంచి, మహారాష్ట్ర నుంచి చాలామంది స్టూడెంట్స్ స్టూడెంట్ వీసా తీసుకొని మనీ పే చేసి ఈ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ ద్వారా అమెరికా వెళ్తాము. అమెరికాలోకి వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకోవటము because of health reason అని చెప్పు, because of some other reason చెప్పు, డబ్బులు కట్టి వీసా తెచ్చుకొని స్టూడెంట్గా అమెరికాకు వెళ్ళి అమెరికాలో ఒక 2-3 నెలలు ఉన్న తర్వాత health reasons, climate reasons, cultural reasons చెప్పి స్టూడెంట్ని అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకొని ఆ డబ్బు వాపస్ తీసుకొని అవి టౌట్స్ అంటే మధ్యవర్తులు బ్రోకర్స్కి ఇచ్చి దేశం దాటించండి మమ్మల్ని కెనడియన్ బోర్డర్ ద్వారా, కెనడియన్ బోర్డర్ క్రాస్ చేయటం ద్వారా మేము అమెరికాలోకి వెళ్తాము, అమెరికాలో అయితే మాకు మంచి లైఫ్ ఉంటుంది అనే ఉద్దేశంతో కెనడాలో బ్రోకర్స్ని హైర్ చేసి, తర్వాత వాళ్ళు అమెరికాలో ఉన్న కొంతమంది బ్రోకర్స్తో టచ్లో ఉండి ఈ స్టూడెంట్స్ ఈ బోర్డర్ దాటి వెళ్తాము.
అడ్మిషన్.
2022లో స్నోఫాల్ జరిగి చాలామంది ఆ టైంలో ఒకళ్ళిద్దరు చనిపోవటము స్నో బైట్స్కి, ఇవన్నీ మన దృష్టికి వచ్చినాయి.
అవునవును.
దీని మీద Federal Bureau of Investigation FBI అంటారు. అంటే మన ఇండియాలో అయితే దాన్ని ఏమంటారంటే మన ఇంటెలిజెన్స్ బ్యూరో అనుకోండి, అంటే అంతర్గత భద్రతను చూసేది. అక్కడ అంతర్గత భద్రత చూసేది ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. అక్కడ బాహ్యపరమైన అంటే అవుట్ సైడ్ the country చూసేది ఇది సెక్యూరిటీ ఇంటెలిజెన్స్, CIA అంటారు, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. మనకి ఇండియాకి R&AW అంటారు, research and analysis wing.
Analysis.
So ఈ FBI ఇన్వెస్టిగేషన్లో ఏం తెలియదు అంటే చాలామంది ఇండియన్ స్టూడెంట్స్, ముఖ్యంగా గుజరాతీలు, మహారాష్ట్రీలు ఈ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్కి డబ్బులు ఇచ్చి కెనడాలో ఉన్న చీప్ యూనివర్సిటీస్లో అడ్మిషన్ సంపాదించి అక్కడికి వెళ్ళిన తర్వాత హెల్త్ రీజన్ ఇంకోటి చెప్పి అడ్మిషన్స్ క్యాన్సిల్ చేసుకొని కెనడా బోర్డర్ దాటి అమెరికాలోకి ప్రవేశించడం అనేది trump దృష్టిలో పడింది.
యా, క్యాన్సిల్ చేసుకొని మెల్లిగా.
trump అంటే FBI నుంచి, federal bureau of investigation నుంచి, అంటే internal agency, security agency, intelligence agency, they have reported it to Donald Trump.
Yeah,
That's why Donald Trump has taken very stern action, saying that henceforth ఇక నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో therefore will not be tolerating any illegal immigrants staying overboard in the United States of America.
illegal immigration.
USA, the land of opportunities, has become the land of liabilities.
Yeah,
అసలు అమెరికా అంటేనే భూతల స్వర్గం, ఇందాక మీరు చెప్పినట్టు ఇన్ టర్మ్స్ ఆఫ్ ఆపర్చునిటీస్కి, అవకాశాలకి, అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఉపాధి కావచ్చు, సాంకేతిక విప్లవాలు కావచ్చు, అమెరికాకి పెట్టింది పేరు.
ఆపర్చునిటీస్లో పెట్టింది పేరు.
అలాంటి అమెరికా కూడా ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ మూలాన ఉగ్రవాదం అను, ఎక్స్ట్రీమిజం అను, ఇంకా రకరకాలుగా మనం అన్ఎంప్లాయ్మెంట్, ఉపాధి లేకపోవటము, పేదరికం, పావర్టీ పెరగటము, ఇన్ఫ్లేషన్ పెరగటము, వీటన్నిటి కారణభూతం అవుతుందని trump ఏం చేశారంటే ఎట్టి పరిస్థితుల్లో ఇక నుంచి చాలా స్ట్రిక్ట్ ఇమ్మిగ్రేషన్ లాస్ ఉంటాయి, ఎవరైతే వైలేట్ చేశారో వాళ్ళని ఇమ్మీడియట్గా డీపోర్టేషన్, ఎత్తి ఫ్లైట్లో పడేయటమే, ఇక there is no non negotiable అంటారు.
అంతే, పడేయటం. okay, ఇక్కడ మరి ఇమిగ్రెంట్స్ లీగల్గా ఉన్న వాళ్ళకి అండ్ ఈ వీసా పర్మిట్స్ కోసం అండ్ వెళ్ళాలనుకునే విద్యార్థులకు ఎలాంటి పరిస్థితి ఉంటుంది? ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా వాళ్లకు ఇబ్బంది పెడుతుంది.
ఎస్ సార్, మంచి మంచి ప్రశ్న. జెన్యున్గా లా అబైడింగ్ సిటిజన్ అయ్యి ఎటువంటి హేరాఫేరీ చేయకుండా only purely for the quality of education, any student and every student from India, whoever wants to go to United States of America, the doors are always open.
ఓకే. Okay.
They don't need to fear. వాళ్ళు భయపడక్కర్లేదు, ఆందోళన చెందవసరం లేదు, మనం తప్పు చేయట్లేదు.
క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం, హైయర్ ఎడ్యుకేషన్ కోసం అమెరికా వెళ్దాం అనుకున్న వాళ్ళకి మాత్రము ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరికి ప్రాబ్లం అంటే దొంగ టోఫెల్ రాపించడం, ఇంపర్సనేషన్, మీ స్థానంలో వేరే వాళ్ళ గురించి టోఫెల్ రాపించడం, జిఆర్ఈ రాపించడం.
ఓకే. వేరే వాళ్ళు రాయడం.
జిఆర్ఈ లేని యూనివర్సిటీస్ ఉంటాయి, కొన్ని జిఆర్ఈ అప్లై ఉన్న యూనివర్సిటీస్ ఉంటాయి.
బట్ ఇవన్నీ ఇంతకుముందు చేసినా ఇబ్బంది పడలేదు, ఇప్పుడు కూడా.
ఇప్పుడు పర్లేదు. ఇప్పుడు Donald Trump వచ్చిన తర్వాత ఆయన చాలా స్ట్రిక్ట్గా, ఎందుకంటే Donald Trump యొక్క ఎలక్షన్ నినాదం ఏంటి సార్?
అవును, America first.
America first Again.
అవును
మళ్ళీ ప్రపంచ దేశాల్లో అమెరికా అగ్రరాజ్యంగా తన ఉనికిని, తన ఆర్థిక సాంకేతిక పరమైన శక్తిని చాటుకోవటానికి డొనాల్డ్ ట్రంప్ని మళ్ళీ గెలిపించండి అనే ఎలక్షన్ నినాదంతో Donald Trump మళ్ళీ గెలిచారు.
అవును అవును రావడం జరిగింది. అవును.
బైబుల్ స్టేట్స్ ఉంటాయి అమెరికాలో. ఆ బైబుల్ స్టేట్ అంటే 50 సంయుక్త రాష్ట్రాల్లో there are some states called Bible states. మనకి ఇండియాలో ఎట్లయితే కౌ బెల్ట్ స్టేట్స్ ఉంటాయో, యూపీ, బీహార్, ఆ నార్త్ ఆఫ్ ఇండియాలో, ఇలానే ఇక్కడ బైబుల్ స్టేట్స్ ఉంటాయి.
అవును అవును యా.
సౌత్ ఆఫ్ అమెరికాలో చాలా ఎక్కువగా టెక్సస్, అలబామా, ఇట్లా కొన్ని స్టేట్స్ ఉన్నాయి, ట్రెడిషనల్ స్టేట్స్, మయామి కానీ ఇట్లా కొన్ని ఉన్నాయి.
ఓకే.
ఈ స్టేట్స్లో ముఖ్యంగా ఏంటంటే రైట్ వింగ్ లేదా నేషనలిస్టిక్ స్పిరిట్ ఉన్నవాళ్ళు Donald Trump అయితేనే కరెక్టు, అమెరికా పతనం అయిపోతున్నది, చైనా యొక్క దెబ్బకి అమెరికా కుదేలవుతున్నది, తర్వాత అమెరికా వేరే వేరే చోట్ల యుద్ధాలు చేస్తా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోతున్నది అనే దాంట్లో నుంచి ఇంకోటి ఏంటంటే ఈ liberal immigration policies, liberal
Nationalistic spirit. అవును అవును.
secularism అనే పేరుతో ఒక మతానికి సంబంధించి విపరీతమైన ఛాందసవాదం అమెరికాలో పెరుగుతుంది. ఆ మతవాదానికి, ఆ మత ఛాందసవాదానికి అడ్డుకట్ట వేయాలి అంటే అమెరికా ఫస్ట్ అగైన్ అనేది రావాలి. ఆ పర్టికులర్ మతానికి సంబంధించిన మత శక్తులు అమెరికా యొక్క ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ని ల్యాండ్ ఆఫ్ లయబిలిటీస్గా మార్చే ఒక పరిణామం ఏదైతే ఉందో దాన్ని టాలరేట్ చేయొద్దు.
లయబిలిటీస్గా మార్చేది. దానికి అడ్డుకట్ట.
There is no way we are going to tolerate, no negotiation, it is non negotiable with that particular religion, quote unquote అని చాలామంది డొనాల్డ్ ట్రంప్ని వెనుకున్నారు.
ఓకే. ఎన్నుకున్నారు.
Donald Trump has been elected and not only elected, he's going to swear in as a president of the United States very soon on 20th January.
yes.
Video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని